నమస్తే అండి, మీరు చూస్తున్నారు జీకే వరల్డ్. నా పేరు కృష్ణారెడ్డి. మనం వాస్తుని సైంటిఫిక్ కోణంలో చూస్తున్నప్పుడు సబ్స్క్రైబర్లు అడిగిన ప్రశ్నలు మనం క్లియర్ చేస్తుంటే కనుక అందులోనే మనకు వాస్తు అనేది పూర్తిగా సైన్స్ అని మనకు అర్థమవుతుంది అనుకున్నప్పుడు, ఈ సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రశ్నలు మనం డిస్కస్ చేసే క్రమంలో కలర్స్, ఇంటికి బెడ్రూమ్కి ఏ కలర్ వాడాలి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఏ కలర్ వాడాలి, హాల్లో ఏ కలర్ వాడాలి, మొత్తం ఇంటి మొత్తానికి ఏ కలర్ వాడాలని కలర్స్ గురించి అడుగుతున్నారు. నేను పక్కా చెప్తున్నా, కలర్కి వాస్తుకి సంబంధం లేదు, కలర్స్కి వాస్తుకి సంబంధం లేదు. కానీ ఇంట్లో ఏ కలర్ ఉందన్న దాన్ని బట్టి మన మన మనసు పైన ప్రభావం ఉంటుంది, అంతేగాని కలర్స్కి వాస్తు కరెక్షన్స్కి సంబంధం లేదు. కలర్ అనేది కలర్ ఆస్ట్రాలజీ, అదంతా కలర్స్కి సంబంధించిన విషయం. అంటే మన బెడ్రూమ్లో పెద్దగా రెడ్ వేసేసుకొని ఫుల్గా రెడ్ వేసుకుంటే కొంతమందికి నిద్ర పట్టకపోవచ్చు, ఆ రెడ్ కలర్ ఇంపాక్ట్. కాబట్టి ఎక్కువగా ఊదా రంగు లేదా ఏదైనా డిమ్ కలర్స్ వేసుకోవాలి, లైట్ కలర్స్ వేసుకోవాలి. లేదంటే కొంతమంది నచ్చిన కలర్ ఏదైనా ఉందంటే గ్రీన్ లాంటిది కూడా వేసుకోవచ్చు. కలర్స్ అనేది పూర్తిగా మన ఇష్ట ఇష్టాలను బట్టి, మన మన ప్రవర్తన బట్టి, కలర్ ఆస్ట్రాలజీ అనేది వేరే సబ్జెక్టు తప్ప వాస్తుకి కలర్స్కి సంబంధం లేదు. ఇవి వీళ్ళు ఏం అడుగుతున్నారంటే, ఒక ఇంత పెట్టి ఆ వాస్తు పండిట్ని మనం అన్ని అడిగాం కదా, వాళ్ళు ప్లాన్ ఇచ్చారు, ఇల్లు కట్టాం, అన్ని చేసాం, కలర్స్ కూడా వాళ్ళని అడిగేద్దామని వీళ్ళు అడగడం, వాళ్ళు ఏదో కలర్స్ చెప్పడం అనేది అంతా కూడా నాటకం. కలర్స్ కూడా మీరు వాస్తు పండితుని వాస్తు శాస్త్రిని అడగొద్దు. కలర్స్ మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. పొరపాటున మీరు అలా అడిగితే ఆయన ఏదో కలర్ చెప్తే ఆ కలర్ మీకు నచ్చకపోతే తప్పండి. కలర్స్ మీకు మీరు వేసుకోండి. బెడ్రూమ్లో లైట్ కలర్స్, హాల్లో మీకు ఇష్టమైన కలర్, ఏదైనా పెయింటింగ్, ఏదైనా మనకి నచ్చినది, మనకి ఇంపాక్ట్ ఎలా ఉంది, ఒకవేళ వేసిన తర్వాత కూడా ఏదైనా ఇంపాక్ట్ అనిపిస్తే మార్చుకోండి. అంతేగాని కిచెన్లో ఈ గట్టు మీద బ్లాక్ కలర్ వేసాము, లేకపోతే కిచెన్లో ఈ కలర్ వేసాము, ఇది ఉంచొచ్చా మార్చాలా, అంత అవసరం లేదండి. కలర్స్కి వాస్తుకి సంబంధం లేదు. క్లియర్. ఇది నేను ఎలాంటి చర్చకైనా సిద్ధం. దీని మీద స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేసి ఈ ప్రశ్న పైన ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు అడగచ్చు. ధన్యవాదాలు.